నా చిట్టి తల్లి,
ఏమిటండి ఇవన్నీ?
నీకోసమే తెచ్చాను, నా కన్న తల్లి కోసం. తీసుకోమ్మా.
ఇంత ఖర్చు పెట్టి నా కోసం ఇవన్నీ ఏమిటండి? ఇవాళ ఏమైనా పండగ?
పండగ పండగేనమ్మా. కొండయ్య, ఈరోజు వంటిల్లు ఖాళీ చేసి అవతలకు వెళ్ళు.
అదేంటమ్మా?
వంటంతా నేనే స్వయంగా చేస్తాను. ఆఫీస్ నుంచి నన్ను చూడటానికి ఎవరైనా వస్తే ఇక్కడికి రమ్మను.
అలాగే.
అవుట్. ఇన్నాళ్ళకి నా కూతురు ఎక్కడుందో తెలుసుకోగలిగాను. దాని బాగోగులు చూడటం కంటే నాకు వేరే పనే ఉంది. వంట చేసి 20 ఏళ్ళైంది, మర్చిపోయి ఉంటానా? ఆహా.
కొండయ్య, ఇన్ని ఐటమ్స్ ఎందుకు ఉండవయ్యా?
మరండి మరి.
అదే అమ్మగారే చేయమన్నారని చెప్పక అలా నీళ్ళు వదులుతావేమిట్రా?
అది కదమ్మా మరి.
కూర్చోవంతా.
మీరు కూడా కూర్చోండి. టాపిగా కూర్చుని మీరు భోజనం చేయటం నేను ఎప్పుడూ చూడలేదు. రండి.
పర్వాలేదమ్మా, నువ్వు కూర్చొని తృప్తిగా భోంచేయడమే నాకు కావాలి. నేను వడ్డిస్తాను.
చాలు.
ఇది పప్పు.
అబ్బా, ఉప్పు ఉప్పు. ఇదే మా అమ్మాయి ఎంత బాగా వండుతుందో తెలుసా? ఈ కొండ ఒక్క దండగా.
అవును, ఉత్త దండగా. పోనీ అది పక్క పెట్టి ఇదిగో ఇది తిను, చాలా బాగుంటుంది.
నమ్మొచ్చా?
తిని చూడు, చాలా బాగుంటుంది.
గ్యారంటీ?
తిను.
కారం కారం. ఇది మనుషులు తింటే బతుకుతారా?
మంచి నీళ్ళు తాగు.
నాకు అసలు కారం అలవాట్లేదు. కారం ఎక్కువ తింటే అలసరు వస్తుందని మా అమ్మ చెప్తుంది. ఆవకాయలో కూడా పంచదార వేసి పెడుతుంది మా అమ్మ, తెలుసా?
నాకెలా తెలుస్తుందమ్మా? ఇదిగో పోనీ చూడు, ఇది పులుసు, ఇది చారు, ఇది పెరుగు. ఇందులో ఏ చప్పగా ఉంటే అది తిను.
ఉప్పు కారం లేని ఉత్తమ ఆహారం ఇదొక్కటే చాలు.
తెల్ల కాగితం మీద సంతకం చేయించుకుని తీసుకువెళ్ళటం చాలా పెద్ద నేరం.
ఆ గోపిగాడు ఎక్కడున్నా సరే పట్టుకుని ముక్కలు ముక్కలుగా నరికి పారేయ్.
గోపిగాడు ఎక్కడరా?
నాకు తెలియదు బాబు.
గోపి ఎక్కడ?
నాకు తెలియదు బాబు. తెలియదు బాబు.
తెలీదు.
బాబు.
గోపిగాడు ఎందుకు అంట?
ఎక్కడున్నాడే వాడు?
అన్నం తింటున్నాడు.
పిలవేవాణ్ణి.
నేనే గోపి, ఎందుకు నన్ను పిలిచావు?
నీ ప్రతాపం పిల్లవాడి మీద కాదురా, నా మీద చూపించు. నేనే గోపిని.
నీకు అసలు బుద్ధుందా?
గాలి కూగుతుందేమో.
నమస్కారం అమ్మా, నేను ఈ దేవాలయం ట్రస్టీని.
నమస్కారం.
పూజకన్నీ సిద్ధం చేయించాను, రండి.
పదండి.
జరగండి, మీకే చెప్పేది, బాగా వెనక జరగండి. జరగండి.
రామ్మా, వెళదాం.
మా అమ్మ
ఓ రా.
జనంతో పాటు మా అమ్మను కూడా ఆపేశారు.
కలెక్టర్ దర్శనం అయ్యేంత వరకు ఎవరిని లోపలికి పంపించరు. రా. చూడండి, ఆ జనంలో జానకమ్మ గారని ఉన్నారు, ఆవిడ లోపలికి తీసుకురండి.
అలాగేనమ్మా.
అమ్మవారు ఎక్కడుంటే అక్కడ చూస్తావే.
అమ్మా అమ్మా
పేరు నక్షత్రం చెప్పండి.
పేరు వనిత, నక్షత్రం
స్వాతి, కరెక్టేనా?
అమ్మా
ఏమ్మా ఎలా ఉన్నావు? ఎన్నాళ్ళైందో నిన్ను చూసి.
చూసి ఎన్నాళ్ళైందో, నేను మాత్రం నీకు గుర్తు.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను నవగ్రహ ప్రదక్షిణ చేసి వస్తాను.
అమ్మా.
గుర్తుంది కాబట్టి నీ పేరు అర్చన చేయించడానికి వచ్చాను. వచ్చే వారం నీకు పరీక్షలు కదూ?
అవునమ్మా.
కోపంలో అమ్మాయి ఇల్లుదిలి వెళ్ళిపోతే ఏమైందో ఏమిటో అని భయపడ్డాను. కానీ మాకన్నా మీరే బాగా చూసుకుంటున్నారని అమ్మాయి చెప్పింది.
మీకు ఎప్పుడు అమ్మాయిని చూడాలనిపించినా ఇంటికి రండి.
మీరింత మంచివారని తెలిసాక కూడా రాకుండా ఉంటానా? తప్పకుండా వస్తాను.
వస్తానండి.
అలాగే.
వస్తానమ్మా.